Going on Ram Mandir. Rama మందిరానికి వెళ్ళిపోతున్నాం. అయోధ్య వచ్చి రెండు రోజులు అవుతుంది. ఈరోజు రామ మందిరానికి అయితే వెళ్తున్నాం. ఇక మా గ్రూప్ అంతా కలిసి వెళ్తున్నాం అందరూ. అయోధ్యలో స్ట్రీట్ లైట్ వచ్చేసి చివరిలో హనుమంతుడి చేతితో పట్టుకున్నట్టు ఉంది గద, కిందకేమో లైట్ ఉంది, చేతితో పట్టుకున్నట్టు ఉంది గద. ఎలా పెట్టారు వాళ్ళు. హనుమంతుడి దేవాలయం ఇది.
ఇది కాదు, ఆహా, ఆ ఎదుర్కొన్నా ఉన్నది.
ఇది కాదా? ఫోన్లే, ఆ ఫ్రంట్ ఉందంట, అది హనుమాన్ టెంపుల్. అక్కడ మీకు ఫ్రంట్ కనిపిస్తుంది కదా అది. ఇది ఏంటో కూడా నాకు తెలీదు, చూడాలి
వినాయకుడు అనుకుంటా.
అనుకుంటా.
అదిగో వినాయకుడు బొమ్మ ఉంది అక్కడ పైన. అని బాగా బాగా.
ఏదో పాత దేవాలయం ఇది. ఇది హనుమంతుడి గుడి ఇప్పుడు వెళ్ళడానికి టైం సరిపోదు. రామ మందిరానికి వెళ్ళిపోతాం. రామ మందిరానికి వెళ్ళిపోయాక రామ మందిరానికి వెళ్ళిపోయి ఇంకెప్పుడైనా నెక్స్ట్ టైం హనుమంతుడి గుడికి అయితే వస్తాం మళ్ళీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ రామ మందిరానికి అయితే వెళ్తున్నాం. పాతకాలపు కట్టడం ఇంకా అలాగే ఉన్నాయి సరే, మొత్తం పాతకా ఓల్డ్ డేస్లో ఎలా ఉండే అన్నీ అంతే. ఎర్రరాయి. రామ మందిర్కి వచ్చేసాం దగ్గరగా, ఇంకా కొంచెమే దూరం ఉంది. నా వాయిస్ సరిగ్గా వినిపించదు, వాళ్ళు మైక్లో మాట్లాడుతున్నారు, నేనేం మైక్ తెచ్చుకోలేదు. అందరూ వెళ్తున్నారు my. So నేనైతే మైక్ అయితే పెట్టేసుకున్నా. మైక్ పెట్టకపోతే అసలు వాయిస్ అయితే వినిపించదు నా వాయిస్. ఇది అందరూ కూడా వెళ్తున్నాం లైన్లో, నేనే చివరిలో ఉండిపోయాను మైక్ పెట్టుకున్న టైంకి. ఇక్కడ ఎంతమంది తెలుగు అర్థం అవుతుందో కూడా తెలియదు, ఇంటర్ కూడా చెప్పలేదు నేను వీడియోలో. ఏమీ సెటప్ చేసుకోలేదు, డైరెక్ట్ వీడియో అయితే తీసేస్తున్నా. పొద్దు పొద్దున వెళ్ళిపోతున్నాం. ప్రజెంట్ అయితే ఇప్పుడు సిక్స్టీన్ డిగ్రీస్ అయితే ఉంది. చలి చంపేస్తుంది బాగా. అయోధ్యలో చాలా బాగా ఎక్కువగా ఉంది. సో మొత్తం ఎక్కడ చూసినా అయితే కోతులు ఉన్నాయి బాగా. ఇక్కడ తెలుగు ఎవరికి అర్థం కాదు కాబట్టి ఇంత నార్మల్గా మాట్లాడేస్తారు అంద అన్ని చోట్ల అంతలాగా. కొంతమందికి అలవాటు. ఇక్కడ నుంచి ఎంత దూరం నడవాలో కూడా తెలియదు నాకు అసలు. వాయిస్ ఒకటి నార్మల్గా వస్తుంది అంతే. నాకు వాయిస్ మైక్ అయితే ఆన్ చేశాను కానీ వాయిస్ ఎంత వస్తుందో తెలియదు. ఎలా వచ్చినా కూడా వాయిస్ అయితే నార్మల్గానే అప్లోడ్ చేసేస్తాను. ఇక్కడ నా వాయిస్ ఎవరికి అర్థం కావట్లేదు. ఆ లోపలికి అయితే ఫోన్ తీసుకెళ్ళనిస్తారో లేదో తెలియదు. ఇక్కడ దాకా వస్తే ఇక్కడ దాకా వీడియో రికార్డ్ చేస్తా, లోపల తీసుకెళ్ళకూడదు అంటే కనుక ఆఫ్ చేస్తా. సో అలాగే అలాగే పెట్టేశాను. ఈ చెప్పులు పెట్టుకోవాలి, చెప్పులు తెచ్చుకోవాలి మనం. నార్మల్గానే వచ్చేసాం వీడు నేను.
నార్మల్గా మైక్ ఒకటి జాగ్రత్తగా ఉంచేసి పెట్టేశాను ఫోన్ లోపల, ఏమనలేదులే. ఇప్పుడు నార్మల్గా వెళ్ళిపోవడమే. లోపల వీడియో తీస్తే ఇంక ఇక్కడ అంతా వీడియో తీయను. లోపలికి అయితే మాది ఆ, దర్శనం అయిపోయింది. లోపలికి వెళ్ళినప్పుడు హైవే రోడ్లో వెళ్ళేట్టు వెళ్ళాం. మళ్ళీ దర్శనం చేసుకుని రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం గూగుల్ మ్యాప్స్ పెట్టుకుని వచ్చేటట్టు ఉంది. ఏంటి అలా అలాగో అర్థం కావట్లేదు సరిగ్గా దారి. ప్రజెంట్ అయితే మళ్ళీ మేము అందరం మేము వెళ్ళే మా- మా ఎగసాలకి అయితే మేమైతే వెళ్ళిపోతున్నాం అందరం కూడా. మేము వెళ్ళే ప్లేస్ లోకి. ఆ, లోపలికి ఫోన్ అయితే తీసుకెళ్ళాం, అందుకే మేమైతే ఫోన్ తీసుకెళ్ళాం. ఇగో మా మా టీం అంతా ఇక్కడే ఉంది. ఇగో ఈయన.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నా. చూస్తున్నా అందరూ లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఇంకా అంటే then bye bye.